Hi folks, ఇంకో కొత్త horror story తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ story చాలా interesting గా ఉంటుంది. సో వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా story లోకి అయితే వెళ్ళిపోదాం. నా పేరు కౌశల్. నేను ఇండియాలో చండీగఢ్లో ఉంటాను. ఇది ఇప్పుడు నేను చెప్పబోయే story చండీగఢ్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగిన incident. నేను చాలాసార్లు ఈ హాస్పిటల్కి వెళ్ళాను అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్ చాలానే ఎక్స్పీరియన్స్ చేశాను అక్కడ. ఇది నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. నేను చండీగఢ్లో ఒక ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ఆ కంపెనీ వాళ్ళు నన్ను ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదిలో ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేయాలని అనుకుని ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేశారు. అయితే చండీగఢ్లో ఉన్న నా పేరెంట్స్ని చూడడానికి నేను తరచుగా ఇంటికి రెండు మూడు నెలలకు ఒకసారి వచ్చేవాడిని. అక్టోబర్ లాస్ట్ వీక్లో అండ్ నవంబర్ ఫస్ట్ వీక్లో ఢిల్లీలో విపరీతమైన పొల్యూషన్ ఉండడంతో నేను నా లైఫ్లో ఎక్కువగా చండీగఢ్లోనే ఉండేవాడిని. అంతేకాకుండా ఈ వెదర్ కండిషన్లో అలవాటు పడ్డ నాకు ఎల్లప్పుడూ స్వచ్ఛమైన గాలితో పాటు ఇక్కడ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా బాగానే ఉన్నాను. కానీ ఢిల్లీలో ఉండడం వల్ల అక్కడ ఉండడం నాకు మొదటిసారి కాబట్టి అక్కడి పొల్యూషన్ కారణంగా నేను సరిగ్గా తినకపోతుండే, సరిగ్గా నిద్రపోకపోతుండే. అయితే చాలామంది అక్కడి ప్రజలు ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్తో బాగానే ఉండేవారు. ఏది ఏమైనప్పటికీ కొన్ని రోజుల తర్వాత నాకు హెల్త్ ఇష్యూస్ రావడం మొదలయ్యాయి. ఇక నేను చేసేది ఏం లేక ఒక వన్ మంత్ లీవ్స్ తీసుకొని చండీగఢ్కి అయితే వచ్చేసాను. చండీగఢ్కి వచ్చిన తర్వాత అక్కడి వెదర్ కండిషన్కి నా మనసు కొంచెం తేలిక పడింది. అయితే హెల్త్ పాడవడం వల్ల నేను కోలుకోవడానికి నాకు మూడు రోజులు పట్టింది. రోజులు గడుస్తున్న కొద్దీ నేను బాగానే ఉన్నాను అనిపించింది. కానీ ఉన్నట్టుండి మా నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకి క్షీణిస్తూ వచ్చింది. అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాక పక్కింటి వారి సలహా మేరకు మా నాన్నగారిని హెర్నియా సర్జరీ కోసం జిఎంసిహెచ్ థర్టీ టూ హాస్పిటల్లో చేర్చాల్సి వచ్చింది. అండ్ నేను లీవ్స్లోనే ఉన్నాను కాబట్టి, అది కూడా నేను ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి ఈ సర్జరీ కోసం చాలా రోజులు హాస్పిటల్లోనే ఉండాలని చెప్పడంతో నేను కూడా నాన్నతో పాటు రాత్రంతా హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. సర్జరీ బాగా జరిగింది. మరియు సర్జరీ తర్వాత మా నాన్నగారిని ట్రామా వార్డులో అబ్జర్వేషన్లో ఉంచారు. పక్కనే ఉన్న బెడ్లల్లో ఉన్న పేషెంట్స్ని ప్రమాదవశాత్తు గాయాలైన వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ అరుస్తున్నారు బాధతో.
అక్కడ ఉండడం, వాళ్ళను చూస్తూ చుట్టూ ఉన్న బాధలను కూడా చూడడం నాకు చాలా కష్టమైంది. ఫోక్స్, ఇలాంటి సిచ్యువేషన్లో మీరుంటే ఎలా ఫేస్ చేసేవాళ్ళో కామెంట్లో తెలియజేసేయండి. మొదటిగా కొన్ని రోజులు నేను అర్ధరాత్రి వరకు బాగా నిద్రపోయేవాడిని. అండ్ నెక్స్ట్ డే మార్నింగే లేచి నార్మల్గా హాస్పిటల్లో నాన్నగారికి కొంచెం హెల్ప్ చేసేవాడిని. అలా నాలుగైదు రోజులు గడిచాయి. అండ్ నేను నైట్ షిఫ్ట్ లూప్లోకి వచ్చేసాను. పగలంతా నిద్రపోవడం అండ్ రాత్రి హాస్పిటల్లో నాన్నతో ఉండడం. అది సిక్స్త్ డే అనుకుంటా. నైట్ రాత్రి హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు చాలా బోరింగ్గా ఉండడంతో నేను వార్డు నుండి బయటకు వచ్చాను. అక్కడ ఇద్దరు నర్సులను చూశాను. ఆ నర్సులు వారి డెస్క్ దగ్గర డ్యూటీలో ఉన్నారు. కానీ నేను వాళ్ళతో మాట్లాడదామని మెల్లగా వారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాను. అది సమయం రాత్రి ఒకటిన్నర గంటల నుండి రాత్రి రెండు గంటల వరకు అక్కడంతా చాలా నార్మల్గానే ఉంది. ఒక్కసారిగా ఉన్నట్టుండి సడన్గా అన్ని తలుపులు గట్టిగా కొట్టుకోవడం ప్రారంభించాయి. నేనైతే ఏమైనా మంటలు అంటుకున్నాయేమో అనుకున్నాను, లేదా ఏదైనా ఎమర్జెన్సీ ఉందేమో అనుకున్నాను. వెంటనే నేను మా నాన్న ఉన్న వార్డు వైపు పరిగెత్తాను. అక్కడ చూస్తే పొగ కూడా లేదు, ఎలాంటి భయాందోళన సంకేతాలు కూడా లేవు. కానీ ఇంకా తలుపులు కొడుతున్న చప్పుడు వస్తూనే ఉంది. నేను దగ్గరలో ఉన్న కూర్చున్న నర్సుకు కాల్ చేశాను. అతను తన ఫోన్లో స్క్రోలింగ్ చేస్తూ ఉన్నాడు. కానీ అతని నుండి నాకు ఎటువంటి ఆన్సర్ రాలేదు. ఆ డోర్ అలా చప్పుడు చేస్తూనే ఉండడంతో ఒక డోర్ దగ్గరికి వెళ్ళి చూడగా అది బోల్ట్ వేసి బయట నుండి తాళం వేసి ఉంది. డోర్ లోపల నుండి కొట్టడంతో తాళం దూకుతోంది. నేను చాలా భయపడ్డాను. అక్కడే ఒక రూమ్, అది వార్డ్ దగ్గర ప్రైవేట్ రూమ్. దాని తలుపు తెరిచి ఉంది. ఫ్యాన్ ఫుల్ స్పీడ్తో నడుస్తున్నట్లు ఆ ఫ్యాన్ సౌండ్ నాకు వినిపిస్తుంది. ఆ రూమ్లో కర్టెన్లు ఎగురుతూ ఉన్నాయి. అప్పుడు నాకు ఫ్యాన్ నిజంగానే హై స్పీడ్లో తిరుగుతుందని అనిపించింది. ఇది నవంబర్, ఈ సమయంలో చండీగఢ్లో చాలా చల్లగా ఉంటుంది. కానీ ఈ రూమ్లో ఎందుకు ఇంత స్పీడ్తో ఫ్యాన్ తిరుగుతుంది అని అనుకున్నాను. కొంచెం సేపటికి ఆ గదిలో నుండి ఎవరో నా పేరు పిలవడంతో నాకు వెన్నెలో నుండి వణుకు పుట్టింది. నాకు పూర్తిగా అప్పటికే చెమటలు కారుతున్నాయి. అంత చలిలో కూడా భయంతో వెంటనే నర్సు దగ్గరికి వెళ్ళి చెప్పాను. అప్పుడు అతను సూటిగా సమాధానం ఇచ్చాడు. ఇదంతా రాత్రి మూడున్నర గంటల నుండి నాలుగు గంటల వరకు ఇలానే జరుగుతుంది. ఆ తర్వాత నాలుగు గంటల వరకు ఎలాంటి చప్పుడు మనకు వినిపించదు అని చెప్పి అతను వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. నేను అతని మాటలు విన్న తర్వాత నాకు అక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కాలేదు. అక్కడ అతను చెప్పినట్లుగానే చప్పుడు మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు వస్తూనే ఉంది. ఉన్నట్టుండి కొంచెం సేపటికి తలుపులు కొట్టడం ఆగిపోయాయి అంతే. ఈ incident వల్ల నేను అల్లాడిపోయాను. నాకు ఏమీ అర్థం కావడం లేదు. అలా ఆలోచిస్తూనే ఉన్నాను మార్నింగ్ వరకు. ఇంటికి వెళ్ళి పడుకునే సమయం వచ్చింది.
మార్నింగ్ నేను ఇంటికి వెళ్తాను కాబట్టి ఆ రోజు ఎలాగైనా నైట్ డోర్ కొట్టిన రూమ్స్లో ఎవరో ఉన్నారో తెలుసుకోవాలనిపించింది. అందులో ఏముందో చూడాలని ఎక్సైట్మెంట్ నాలో కలిగింది. ఉదయం అయింది. అయితే హాస్పిటల్ స్టాఫ్ వచ్చి రాత్రంతా కొట్టిన తలుపులు తెరిచే వరకు నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. తలుపు వెనక ఏముందో తెలిసేంత వరకు నాకు నిద్ర పట్టదు. అందుకే వాళ్ళు వచ్చే వరకు హాస్పిటల్లోనే ఉండిపోయాను. చివరిగా ఉదయం తొమ్మిది గంటలకు ఆ తలుపులు తెరుచుకుంది. అది పేషెంట్స్ కిచెన్. లోపల ఎవ్వరూ లేరు. కానీ అది ఒక చిన్న గది. అందులో వాష్ బేసిన్, భోజన ప్లేట్లు అండ్ హాస్పిటల్లో ఫుడ్ అందించడానికి ఉపయోగించే పెద్ద పాత్రలు, అంతే. ఇంకా ఆ గదిలో ఏ ఇంకేమీ లేవు. నెక్స్ట్ డే రాత్రి నేను మళ్ళీ అక్కడికి వచ్చాను. రాత్రి ఒకటిన్నర గంటల నుండి మళ్ళీ ఆ తలుపులు కొట్టడం మొదలుపెట్టాయి. ఈసారైతే నేను ఉన్న వార్డులో ఒక కొత్త పేషెంట్ ఉన్నాడు. అతను యూపీ నుండి వచ్చాడు. అతను ఒక సర్జరీ నుండి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. అతనికి సిగరెట్ తాగడం అలవాటు ఉండడంతో అతని ఫ్యామిలీ మెంబర్స్ని సిగరెట్ కోసం ఒక్కటే గోల చేయడం మొదలుపెట్టాడు. అతని ఫ్యామిలీ మెంబర్స్ అది హాస్పిటల్ వార్డ్ అని, ఎవరైనా ఎప్పుడైనా అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని నర్సులు హెచ్చరించడంతో ఆ పేషెంట్స్ కొంచెం సేపు సైలెంట్ అయ్యాడు. అలా అర్ధరాత్రి అయ్యే వరకు అతని ఫ్యామిలీ మెంబర్స్ అతని గోల తట్టుకోలేక అతని మీద ఒకటి మెత్తని దుప్పటి కప్పి లోపల సిగరెట్ వెలిగించారు. అక్కడున్న వాళ్ళు ఎవ్వరు చూడకుండా. అతను సగం సిగరెట్ తాగాడు. మెత్తని దుప్పటి నుండి ఆ పొగ వార్డు అంతా వ్యాపించింది. వెంటనే నర్సులు వార్డుకు పరిగెత్తారు. కానీ వాళ్ళు ఆ మెత్తని దుప్పటిని ఎత్తినప్పుడు ఆ రోగి మెడ వెనక్కి తిరిగి చనిపోయి ఉన్నాడు. కాబట్టి వారు మెత్తని దుప్పటి ప్లేస్లో తెల్లని గుడ్డతో మృతదేహాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఆ వార్డులోనే ఉంచారు. ఇంకా ఆ రాత్రి తలుపులు చప్పుడు చేస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావడం లేదు. కానీ నేను ఆ వార్డు నుండి బయటికి వెళ్ళడానికి నాకు చాలా భయం వేసింది. అంతలోనే ఎవరో ఏడుస్తున్నట్టు, అంతలోనే ఎవరో నవ్వుతున్నట్టు శబ్దాలు నాకు వినిపిస్తున్నాయి. కొంచెం ధైర్యం కూడగట్టుకొని మెల్లగా వాష్రూమ్ దగ్గరికి వెళ్ళాను. కానీ నాకు అక్కడ ఏమీ కనిపించలేదు. కొంచెం సేపటికి ఎక్కడి నుండి ఎవరో సిగరెట్ కాలుస్తున్న వాసన వస్తుంది. అటు ఇటు చూశాను, ఎవ్వరూ లేరు. వెంటనే నేను అక్కడి నుండి మా వార్డుకు వెళ్ళిపోయాను. తర్వాత కొన్ని నైట్స్ నేను హాస్పిటల్ వార్డులోనే ఉండి పారానార్మల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండే టైంలో, అంటే రాత్రి ఒకటిన్నర గంటల నుండి మూడున్నర గంటల వరకు నేను చూడలేనివి నా చుట్టూ ఉన్నాయని నాకు తెలుస్తుంది. కానీ నా చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవాలని నాలో ఎక్సైట్మెంట్ పెరిగింది. అలాగే భయం కూడా ఉంది. కానీ ఎలాగో అలాగో అక్కడే ఉండే ఒక నర్సును ఒప్పించి నాతో పాటు ఒకరోజు నైట్ ఎప్పట్లాగే ఆ చప్పుడు చేస్తున్న టైంలో డోర్ దగ్గరికి భయంతో మెల్లగా నేను ఇంకా నర్స్ ఇద్దరం నడిచాము.
ఆ డోర్ లాక్ చేసి ఉంది, కానీ లోపల నుండి సౌండ్ వస్తూనే ఉంది. మాకు భయంతో చెమటలు పడుతున్నాయి. నేను ఇంకా ఆగలేక డోర్ మీద చెయ్యేసి ఎవరి లోపల అని అడిగాను. కానీ అక్కడి నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అంతా నిశ్శబ్దంగా మారింది. చాలాసేపు సౌండ్ రాకపోవడంతో అంతా నార్మల్గానే ఉంది అనుకుని అక్కడి నుండి వెళ్తుండగా మళ్ళీ డోర్ కొడుతున్న శబ్దం రావడంతో అక్కడి నుండి భయంతో పరిగెత్తాము. కానీ చివరి వాడి దగ్గర ఎవరో సిగరెట్ కాలుస్తున్న పొగ కనిపించడంతో నా పక్కనున్న నర్స్ ఇక్కడ సిగరెట్ తాగడం నిషేధం అని అరుస్తూ పొగ వచ్చే వైపు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూస్తే ఎవ్వరూ లేరు. అక్కడ ఆ పొగ కూడా లేదు. ఇది ఏదో తేడాగా ఉంది అనిపించి అక్కడి నుండి మా వార్డుకు వెంటనే వెళ్ళిపోయాం. అలా ఒకరోజు అక్కడే ఉండి ఒక నర్సుని ఈ విషయాల గురించి అడిగితే, ఇక్కడ చాలామంది చనిపోయి వాళ్ళ ఆత్మలు ఒక్కోసారి ఇక్కడే ఉంటాయి, కానీ వాటిని మేము కంట్రోల్ చేయలేము. మేము ఇక్కడ పేషెంట్స్కి సేవ చేయడానికి మాత్రమే ఇక్కడ ఉన్నాము అండ్ మేము దానిపైనే దృష్టి పెడతాము. కానీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడంలో ఇది నాకు ఏమాత్రం హెల్ప్ చేయలేదు. అయినప్పటికీ ఇలాంటివి కూడా ఉన్నాయని నమ్మడంలో నాకు సహాయపడింది. అయితే మనం వాటి ఉనికిని జాగ్రత్తగా గమనించి చూస్తే అవి మనకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. అలా గమనించకపోతే ఇలా అబ్నార్మల్ బిహేవియర్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. డోర్ దగ్గర సెమీ ట్రాన్స్పరెంట్ కర్టెన్ ఉన్న గదిలో ఎవరితో నీడ ఎదురుగా నిల్చోవడం నాకు గుర్తుంది. లోపల లైట్ బల్బ్ ఆన్ చేసి ఉండడం, ఫ్యాన్ హై స్పీడ్తో తిరుగుతుండడం, దానితో కర్టెన్ ఎగరడం నాకు కనిపించింది. ఆ గదిలో ఎవరూ లేరు, కానీ తలుపు ఆపకుండా చప్పుడు చేయడం, ఈ ఆసుపత్రిలో చాలామంది చనిపోయి ఆత్మలుగా తిరుగుతూ అక్కడే ఉండవచ్చు అనుకుని మా నాన్నగారికి ట్రీట్మెంట్ అయ్యాక వెంటనే ఇంటికి తీసుకువెళ్ళాను. ఆ తర్వాత నేను రెండు సంవత్సరాల తర్వాత అదే హాస్పిటల్కి వెళ్ళాను. విచిత్రంగా ఇంకా ఇప్పటికీ అలానే జరుగుతున్నాయి. కానీ అలా ఉన్నప్పటికీ నాలో భయం అప్పటిలాగా లేకపోవడం వల్ల నేను వాటిపైన పెద్దగా శ్రద్ధ చూపలేదు. ఫోక్స్, చాలామంది ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా చూస్తున్నారు. మీ సబ్స్క్రిప్షన్ వల్ల మాకు ఎంకరేజ్మెంట్తో పాటు మరిన్ని వీడియోలు చేయడానికి ఎక్సైట్మెంట్ కూడా కలుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫోక్స్, చూశారు కదా, ఈరోజు ఈ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చాను. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు this war stories signing off.